అమ్మ, ఇవన్నీ ఏంటి?
ఇది ఏం ఫిష్ కూడా తెలియదు. అరేబియా సముద్రంలో చేపలన్నీ నీకోసమే తీసుకొస్తాడు మీ డాడీ. చూడు, ఎప్పుడు తినలేదు నేను నా లైఫ్లో ఈ ఫిష్ ఎలా ఉంటుంది.
ఫిష్ ఫ్రై చేయడానికి నేనైతే గీ యూస్ చేస్తున్నాను. అండ్ ఐరన్ పాన్ పైన ఫిష్ ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది, చాలా మంచిగా కూడా కుక్ అవుతుంది లోపలంతా కూడా. ఈ మ్యారినేషన్ ప్రాసెస్లు ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అండ్ ఇలా ఫిష్ మొత్తం ఫ్రై ఫ్రై చేసేటప్పుడు దానికి ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చాలా మంచిగా వేగుతుంది, లోపల బాగా కుక్ అవుతుంది. ఇక తర్వాత చేపని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దొర్లించడమే అది వేగే వరకు. ఫైనల్గా చేపనైతే ఇటు తిప్పటి తిప్పి బాగా వేయించేసాను. మంచి రెడ్ కలర్లో భలే కనిపిస్తుంది అసలు. ఇక్కడ టైం ఎక్కువ పట్టేస్తుందని ఇంకో చేపను తీసుకెళ్ళి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఇది కూడా మంచిగా అయిపోయింది. మ్యాక్సిమం డైలీ మా డిన్నర్ రొటీన్ ఇలానే ఉంటుంది. ఏదో ఒక నాన్ వెజ్ స్టార్టర్ ఉంటుంది, అండ్ ప్లస్ కొంచెం సలాడ్ కానీ ఇలా ఏదో ఒకటి ఉంటుంది, వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. అండ్ ఏం తిన్నాం అనే దానికన్నా ఎప్పుడు తిన్నాం అనేది కూడా చాలా important. Evening six thirty seven లోపే మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తాం డైలీ మేము.
ఉన్నాయి dimpy ఫిష్ తిన్నావా నువ్వు?
బాగుంది.
టేస్ట్ బాగుందా? ఎమ్మియా? ఇవేంటి నువ్వు తినేది ఏంటది?
Fish.
ఆ? ఎల్లోది ఏంటది?
Sweet potato.
ఓహో, మరి ఆ గ్రీన్ కలర్లో ఉన్నవేంటి?
బ్రోకలీ.
బ్రొకోలీ కూడా ఉన్నాయా?
ఆనియన్స్.
ఓ ఆనియన్సా? అవన్నీ ఇప్పుడు నువ్వు తినేస్తావు ఏంటి?
ఫిష్ ఎలా ఉంది మరి? సూపర్ ఉందా?